Bharat future city, future city to Amaravati, Amaravati to Bandar port, Bandar port to Shamshabad international airport. Future city తెలంగాణలోని ఈ ఫ్యూచర్ సిటీని భారత్కే ఒక ఫ్యూచర్ సిటీ లాగా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ ఉంది. సో దానికి తగ్గట్లుగానే అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇప్పుడు డెవలప్ చేయబోతుంది. సో ఈ వీడియోలో ఈ ఫ్యూచర్ సిటీలో కొన్ని కీలకమైన రోడ్లు, నాలుగు రోడ్లు ఉన్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి, ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీ గురించి, ఫ్యూచర్ సిటీలో రాబోయే డెవలప్మెంట్స్ గురించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ గురించి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. సో అయితే ఈ ఫ్యూచర్ సిటీలో ఇప్పుడు నాలుగు కీలకమైన రోడ్స్ ఉన్నాయి, చాలా కీ రోడ్స్ ఇవి. సో వాటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్గా చూసుకున్నట్లయితే future city to Amaravati. Future సిటీని ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి కనెక్ట్ చేసేలాగా ఒక భారీ రోడ్డును అయితే తీసుకురాబోతున్నారు. అయితే ఈ రోడ్డు ఇప్పటి వరకు కేవలం ఒక ఫోర్ వే లైన్గా మాత్రమే అనుకున్నారు, కానీ ఇప్పుడు దీనిని ట్వెల్వ్ వే లైన్గా చేయబోతున్నారు. అంటే పన్నెండు లేన్లు రాబోతున్నాయి. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ చూసుకున్నట్లయితే మనకు కేవలం టెన్ లైన్స్ మాత్రమే, అటువైపు ఫైవ్ ఇటువైపు ఫైవ్ ఉంటాయి. కానీ దీంట్లో ట్వెల్వ్ వే లైన్గా ఈ రోడ్ని తీసుకురాబోతున్నారు. అటువైపు సిక్స్ లైన్, ఇటువైపు సిక్స్ లైన్. సో ఎందుకోసం అంటే ఈ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి వరకు, అమరావతి నుంచి మళ్ళీ బందర్ పోర్ట్ వరకు కూడా ఈ రోడ్స్ అనేది ఎక్స్టెండ్ చేయబోతున్నారు. సో ఎందుకు బందర్ పోర్ట్ వరకు అని అంటే మన దేశంలో సీ అనేది ప్రతి ఒక్క స్టేట్కి లేదు. సో ఏ రాష్ట్రానికి అయితే సముద్రం అనేది లేదో సో అక్కడ ఒక పోర్టుని తీసుకురావడానికి డ్రై పోర్ట్లను సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురాబోతుంది. సో ప్రతి స్టేట్కి ఈ డ్రై పోర్ట్ని అయితే సెంట్రల్ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. మన రాష్ట్రానికి కూడా ఈ డ్రై పోర్ట్ని ఆల్రెడీ శాంక్షన్ చేసింది. అయితే ఈ డ్రై పోర్ట్ ఇప్పుడు మేడ్చల్ వైపు ఉంది. అయితే స్టేట్ గవర్నమెంట్ కూడా ఒక డ్రై పోర్ట్ని ఏర్పాటు చేయాలి. ఈ డ్రై పోర్ట్ని ఈ అమరావతి రోడ్ ఏదైతే ఉందో దానికి కనెక్ట్ చేసేలాగా చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. అందుకే ఇప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అయిన మహబూబ్ నగర్ అండ్ నాగర్ కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, ఫ్యూచర్ సిటీకి నియర్ బై ఉండే ప్రాంతాల్లోనే ఈ డ్రై పోర్ట్ తీసుకురావాలి. ఈ డ్రై పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఈ ఫ్యూచర్ సిటీ రోడ్కి ట్వెల్వ్ వే లైన్కి దీన్ని కనెక్ట్ చేయాలి. అండ్ ఈ ట్వెల్వ్ వే లైన్ అనేది ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి బందర్ పోర్ట్ వరకు వెళ్తుంది. ఈ డ్రై పోర్ట్ నుంచి మనకు కంటైనర్ వెహికల్స్ వస్తాయి కాబట్టి సో ఈ ట్వెల్వ్ వే లైన్ ఉంది కదా, ఈ ట్వెల్వ్ వే లైన్లో సిక్స్ లేన్స్ ఉంటాయి. అటు సిక్స్ లేన్, ఇటు సిక్స్ లేన్. ఈ సిక్స్ లేన్స్లో త్రీ లేన్స్ ఈ కంటైనర్ వెహికల్స్ కేటాయిస్తారు. రిమైనింగ్ త్రీ రోడ్స్ అనేవి నార్మల్ వెహికల్స్కి కేటాయిస్తారు. సో ఇలా డ్రై పోర్టు, డ్రై పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ, ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుండి డ్రై పోర్ట్. అండ్ ఇదే కాకుండా సో శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగిన ఇన్వెస్టర్స్ కావచ్చు, వాళ్ళందరూ సో ఎయిర్పోర్ట్లో దిగి డైరెక్ట్గా బందర్ పోర్ట్ వరకు వెళ్ళాలంటే స్ట్రైట్గా ఒకటే రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి రావిరాల ఎగ్జిట్ వరకు, రావిరాల ఎగ్జిట్ నుంచి మనకు ఫ్యూచర్ సిటీ వరకు ఆల్రెడీ ఇప్పుడు ఒక రోడ్ అనేది ఇంప్లిమెంట్ అయింది, హండ్రెడ్ ఫీట్ రోడ్. సో ఇదే రోడ్డుని డైరెక్ట్గా ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేస్తున్నారు. కుర్మిద్ద జంక్షన్ నుండి ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ అవుతుంది. సో ఇలా Shamshabad airport, Ravirala exit, Kurmidda junction, future city, Amaravati, Amaravati నుండి బందర్ పోర్ట్ వరకు ఈ రోడ్ అయితే భారీ రోడ్డు రాబోతుంది. ఈ రోడ్డుని ఇంకా క్లారిటీగా చూసుకున్నట్లయితే Shamshabad international airport, Ravirala exit, Kurmidda junction, Kurmidda junction నుండి మల్కీజ్గూడ, మల్కీజ్గూడ నుండి యాచారం, యాచారం దగ్గర చూసుకున్నట్లయితే యాచారంకి సౌత్ సైడ్ ఒక two to three kilometres out side ఈ రోడ్ అయితే రాబోతుంది. అక్కడ సాగర్ హైవేని టచ్ చేస్తుంది. సాగర్ హైవే నుండి నల్గొండలోని చండూర్, ఆ తర్వాత మిర్యాలగూడలోని త్రిపురారం, త్రిపురారం నుండి ఆ తర్వాత అమరావతి, అచ్చంపేట మీదుగా అమరావతి నుండి బందర్ పోర్ట్ వరకు. సో ఇలా ఈ భారీ రోడ్ అనేది అయితే ఇప్పుడు రాబోతుంది. సో యాక్చువల్గా ఎప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ విడిపోయాయో ఆ చట్టం ప్రకారము ఈ రెండు తెలుగు రాష్ట్రాలను, తెలుగు రాజధానులు కలుపుతూ ఒక భారీ రోడ్డు రావాలని ఒక రూల్ అయితే ఉంది. సో ఇప్పుడు ఉన్న ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ భారీ రోడ్డును తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నారు. యాక్చువల్గా హైదరాబాద్ నుండి అమరావతి వరకు విజయవాడ హైవే మీదుగానే ఒక రోడ్డు అని అనుకున్నారు. అయితే ఈ రోడ్డు వలన దాదాపుగా త్రీ ఎయిటీ కిలోమీటర్స్ లెంత్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ ఫ్యూచర్ సిటీ నుండి అమరావతికి తీసుకున్న రోడ్ ఏదైతే ఉందో అది జస్ట్ టూ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలోనే ఆ లెంత్లోనే రాబోతుంది. సో విత్ ఇన్ టూ అవర్స్లోనే ఈ అమరావతికి అయితే ఈ రోడ్డు ద్వారా చేరుకోవచ్చు. సో అలాగా టూ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ తగ్గుతుంది. అండ్ బందర్ పోర్ట్ వరకు కూడా ఇంకొక సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్ ఎక్స్ట్రా అవుతుంది. సో టోటల్గా ఒక two eighty two ninety kilometres stretch అనేది వస్తుంది. And six way line, twelve way line కాబట్టి చాలా ఫాస్ట్గా వెహికల్స్ కూడా మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలా ఈ ఫ్యూచర్ సిటీకి చాలా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, చాలా పెద్ద రోడ్ని అయితే తీసుకురాబోతున్నారు. అండ్ దీనికి సంబంధించిన చర్చలు అనేవి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ కూడా జరగబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు అండ్ ప్రధాన కార్యదర్శులతో నితిన్ గడ్కరీ సమావేశం కాబోతున్నారు. అప్పుడు దీని మీద ఇంకా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇంకొక మేజర్ రోడ్ చేసుకున్నట్లయితే ఈ ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ మనకు రావిరాల ఎగ్జిట్ నుండి Kurmidda junction, future city, future city నుంచి ట్రిపుల్ ఆర్ వరకు ఒక హండ్రెడ్ ఫీట్ వైడ్ రోడ్ అయితే ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది. ఆల్రెడీ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అయితే ఈ రోడ్ అనేది కేవలం ట్రిపుల్ ఆర్ వరకు మాత్రమే కాకుండా ట్రిపుల్ ఆర్ నుంచి శ్రీశైలం హైవేలోని మన్ననూరు వరకు కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయాలి అని ప్రతిపాదనలు అయితే తీసుకొచ్చారు. అండ్ ఇంకొక రోడ్ చూసుకున్నట్లయితే దీన్ని ఇప్పుడు మనం ట్రంక్ రోడ్గా కూడా చెప్పుకోవచ్చు. యాక్చువల్గా ఎప్పుడైతే ఫ్యూచర్ సిటీ స్టార్ట్ చేస్తారో అప్పుడు ఒక వంద ఫీట్ల రోడ్ని ఈ ఫ్యూచర్ సిటీ గుండా ప్రతిపాదించారు. ఆల్రెడీ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అదే కందుకూరు టు యాచారం. అయితే కందుకూరు నుండి మీర్ఖాన్పేట్ వరకు ఈ వంద ఫీట్ల రోడ్ అనేది ఆల్రెడీ వర్క్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. అయితే ఈ మీర్ఖాన్పేట్ నుండి యాచారం వరకు మాత్రము అసలు వర్క్స్ అనేవి ఆగిపోయాయి. అండ్ వాటిని మళ్ళీ స్టార్ట్ చేసే ఉద్దేశంలో కూడా గవర్నమెంట్స్లో, ఎందుకంటే ఆ రూట్లో చెరువులు వస్తున్నాయి, గ్రామాలు వస్తున్నాయి. సో ల్యాండ్ పూలింగ్ అనేది ఇబ్బంది అవుతుంది. Land extension, land widening, road widening కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో సో ఈ రోడ్ని అయితే అక్కడ ఆపేయడం జరిగింది. సో దానికి ప్యారలల్గా ఈ మీర్ఖాన్పేట్ కానీ యాచారం నుండి కానీ సౌత్ సైడ్ ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో సపరేట్గా ఒక రోడ్ని తీసుకురాబోతున్నారు, అదే ట్రంక్ రోడ్. అండ్ ఇంకొక రోడ్ చూసుకున్నట్లయితే ఫ్యూచర్ సిటీ నుండి సాగర్ హైవేని కనెక్ట్ చేసేలాగా సౌత్ ఈస్ట్ రూట్లో సౌత్ ఈస్ట్ రూట్లో ఒక రోడ్ అయితే రాబోతుంది. సో ఈ రోడ్ అనేది కుర్మిద్ద నుండి మాల్ వరకు స్ట్రైట్గా ఒకటే రోడ్డు, కుర్మిద్ద జంక్షన్ నుండి అంటే ఫ్యూచర్ సిటీ జంక్షన్ నుండి మనకు మాల్ వరకు ఈ రోడ్ అయితే రాబోతుంది. అయితే ఈ రోడ్ అనేది రీసెంట్గా వచ్చిన న్యూస్ ప్రకారము కుర్మిద్ద జంక్షన్ నుండి మేడిపల్లి, మేడిపల్లి నుండి తక్కల్పల్లి రోడ్ ఏదైతే ఉందో తక్కల్పల్లి రోడ్ ద్వారా తక్కల్పల్లి గేట్ వరకు అయితే ఈ రోడ్డుని తీసుకురాబోతున్నారు అనేది అయితే ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు ఉంది. సో టోటల్గా ఇలా చూసుకున్నట్లయితే మనకు ఫ్యూచర్ సిటీలో ఇన్ని భారీ రోడ్లు రాబోతున్నాయి. ఒక రోడ్ చూసుకున్నట్లయితే మనకు శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి రావిరాల ఎగ్జిట్, కుర్మిద్ద జంక్షన్, మల్కీజ్గూడ, తర్వాత సాగర్ హైవే, చండూరు, ఆ తర్వాత మిర్యాలగూడలోని త్రిపురారం, అమరావతి, బందర్ పోర్ట్. అండ్ ఇంకొక రోడ్ చూసుకున్నట్లయితే రావిరాల ఎగ్జిట్ నుండి Kurmidda junction, future city, triple R and Mannanur junction. And ఇంకొక రోడ్ చూసుకున్నట్లయితే కందుకూరు నుండి యాచారం వరకు ఇంతకుముందు ప్రపోజ్ చేసిన రోడ్లో కందుకూరు టు మీర్ఖాన్పేట్ వరకు వంద ఫీట్ల రోడ్ ఆల్రెడీ కంప్లీట్ అయింది. ఇక్కడ నుండి దీనికి ప్యారలల్గా ఒక two to three kilometres south సైడ్లో ఒక ట్రంక్ రోడ్డు రాబోతుంది. అండ్ ఇంకొకటి ఫోర్త్ రోడ్. ఈ ఫోర్త్ రోడ్ ఏంటి అంటే మనకు ఫ్యూచర్ సిటీ నుండి సౌత్ ఈస్ట్ రూట్లో ఒక రోడ్డు వస్తూ అది సాగర్ హైవేని కనెక్ట్ చేస్తుంది. సో ఇలా చూసుకున్నట్లయితే ఇవి మనకు ఫ్యూచర్ సిటీలో రాబోయే చాలా ముఖ్యమైన రోడ్లు. అండ్ డ్రై పోర్ట్ కూడా ఇక్కడ రాబోతుంది. సో ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. సో ఈ ఇన్ఫర్మేషన్ లేక చాలామంది రాంగ్ ప్లేస్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు ఫ్యూచర్ సిటీలో. అండ్ ఫ్యూచర్ సిటీలో కూడా చూసుకున్నట్లయితే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అనేది టూ ఫేజెస్లో జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో కేవలం కొన్ని గ్రామాలు మాత్రమే ఇంక్లూడ్ చేశారు. సో రిమైనింగ్ వాటిలో సెకండ్ ఫేజ్లో మనకు ఫ్యూచర్ సిటీ రాబోతుంది. సో దీని గురించిన నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ అంతా ఉంటేనే మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనే క్లారిటీ అయితే మనకు ఉంటుంది. అండ్ ఈ ఫ్యూచర్ సిటీలో మనము ఒక మంచి ప్రాజెక్ట్ అయితే ఇస్తున్నాము. సో ఈ ప్రాజెక్ట్ ఏంటి అంటే Sagar highway facing project. So ఇందాక మనం చెప్పుకున్నాం కదా తక్కల్పల్లి వరకు కూడా ఒక రోడ్డు రాబోతుంది అని. అండ్ మనకు అమరావతికి వెళ్ళేటటువంటి ట్వెల్వ్ వే లేన్ రోడ్ కూడా ఉంది కదా. సో ఈ రోడ్లు అన్నీ కూడా మన ప్రాజెక్ట్కి చాలా దగ్గరలో ఉంటాయి. అండ్ ముఖ్యంగా మన ప్రాజెక్ట్ వచ్చేసి Sagar highway facing project. So Sagar హైవేని face చేస్తూ మన ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము, fifteen thousand rupees per square మాత్రమే. సో మీరు ఈ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఫ్యూచర్ సిటీలో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలన్నా ఇన్వెస్ట్ చేసే ముందు సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకొని ఇన్వెస్ట్ చేయండి. Thank you.